మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని నడిపించే అదృశ్య శక్తుల గురించి ఎప్పుడైనా ఆలోచించారా? ఈరోజు మన దైనందిన జీవితంలో ప్రతి కదలిక వెనుక ఉన్న ఫిజిక్స్ రహస్యాలను ఛేదిద్దాం.
ఉదాహరణకి, దొర్లుతున్న బంతి కాసేపటికి దానంతటా అదే ఆగిపోతుంది. ఎందుకు? ఏదో ఒక అదృశ్య శక్తి దాన్ని ఆపుతోంది కదా? ఆ శక్తి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం.
సరే, మన ఇన్వెస్టిగేషన్లో మొదటి అడుగు వేద్దాం. మన చుట్టూ ఉన్న కదలికల వెనుక ఉన్న అసలు మిస్టరీ ఏంటి?
ఒక ఫుట్బాల్ ప్లేయర్ బంతిని తన్నినప్పుడు అది చాలా వేగంగా కదులుతుంది. అదే బంతిని గోల్ కీపర్ ఆపినప్పుడు అక్కడికక్కడే ఆగిపోతుంది. అంటే దాని స్పీడ్ జీరో అయిపోతుంది. ఈ మార్పులన్నింటికీ కారణం ఒక్కటేనా?
అవును, ఈ అన్ని ప్రశ్నలకు సమాధానం ఒక్కటే. ఒకే ఒక్క కాన్సెప్ట్, అదే బలం. ప్రతి కదలిక, ప్రతి మార్పు వెనుక ఈ అదృశ్య శక్తి దాగి ఉందన్నమాట.
మరి ఇంతకీ ఈ బలమంటే ఏంటి? దీని గురించి కొంచెం లోతుగా పరిశీలిద్దాం.
దీని నిర్వచనం చాలా సింపుల్, కానీ దాని ప్రభావం మాత్రం చాలా పవర్ఫుల్. సైన్స్ ప్రకారం ఒక వస్తువు మీద మనం చేసే పుష్ లేదా పుల్, అంటే నెట్టడం లేదా లాగడం, దీన్నే బలం అంటారు. ఈ బలమే ప్రపంచాన్నే కదిలిస్తుంది.
ఈ పట్టిక చూడండి. మనం రోజూ చేసే పనులన్నీ బలానికి ఉదాహరణలే. ఒక పుస్తకాన్ని జరపడం, తలుపు తీయడం, బంతిని తన్నడం, వీటన్నింటిలోనూ మనం నెట్టడం లేదా లాగడం ద్వారా బలాన్ని ఉపయోగిస్తున్నాం.
ఇది చాలా ఇంట్రెస్టింగ్ కదా! మరి ఒకే వస్తువు మీద ఒకటికన్నా ఎక్కువ బలాలు ఒకేసారి పనిచేస్తే అప్పుడు పరిస్థితేంటి?
దీన్ని సింపుల్గా అర్థం చేసుకోవచ్చు. ఇద్దరు స్నేహితులు ఒకే డైరెక్షన్లో ఒక పెట్టెను నెడుతున్నారనుకోండి, వాళ్ళిద్దరి బలం కలిసిపోయి ఆ పెట్టె ఇంకా వేగంగా కదులుతుంది. అదే టగ్ ఆఫ్ వార్, అంటే తాడులాగుడు పోటీలో అయితే రెండు టీమ్స్ ఒకదానికొకటి వ్యతిరేక దిశలో లాగుతాయి. అప్పుడు ఎవరి బలం ఎక్కువైతే వాళ్లే గెలుస్తారు. ఒకవేళ రెండు వైపులా బలాలు సమానంగా ఉంటే అప్పుడు ఆ తాడు అంగుళం కూడా కదలదు, ఎందుకంటే బలాలు బ్యాలెన్స్ అయిపోయాయి.
ఓకే, ఇప్పటిదాకా బలమంటే ఏంటో క్లియర్గా ఉంది. కానీ అసలు కథ ఇప్పుడే మొదలవుతోంది. మనం అనుకున్న దానికంటే ఈ విషయం మరింత సంక్లిష్టంగా, ఆసక్తికరంగా మారబోతోంది.
కొన్ని బలాలు పనిచెయ్యాలంటే ఫిజికల్గా టచ్ అవసరం. ఉదాహరణకు మన కండరాల బలం లేదా దొర్లుతున్న బంతిని ఆపే ఘర్షణ బలం. వీటన్నింటిలో బలం పనిచెయ్యాలంటే వస్తువుల్ని తాకాల్సిందే. అందుకే వీటిని స్పర్శాబలాలు అంటారు.
ఒక్క క్షణం ఆలోచించండి. అసలు ఏ వస్తువునూ తాకకుండానే దానిపై ప్రభావం చూపగల బలాలున్నాయా? వినడానికి ఏదో మ్యాజిక్లా అనిపిస్తోంది కదూ?
మన మొదటి అదృశ్య బలం మనందరికీ బాగా తెలిసిందే, అయస్కాంత బలం. రెండు అయస్కాంతాలు ఒకదానికొకటి తాకకుండానే ఒకదాన్నొకటి ఆకర్షించుకోవడం లేదా వికర్షించుకోవడం మనం చూస్తూనే ఉంటాం. ఇది ఒక అద్భుతమైన స్పర్శరహిత బలం. ఇక రెండోది స్థావర విద్యుత్ బలం. ఇది కూడా మనం చిన్నప్పుడు స్కూల్లో చేసింటాం. ఒక ప్లాస్టిక్ స్కేలుని జుట్టుకు రుద్ది చిన్న చిన్న కాగితం ముక్కల దగ్గరకు తీసుకువస్తే ఆ ముక్కలు దానికి అంటుకుంటాయి. ఇక్కడ కూడా ఎలాంటి స్పర్శ లేకుండానే బలం పనిచేస్తుంది. మూడవది, ఇంకా చెప్పాలంటే మనందరిపైనా నిరంతరం పనిచేసే అత్యంత సాధారణ స్పర్శరహిత బలం గురుత్వాకర్షణ. చేతిలోంచి జారవిడిచిన నాణెం నేలమీద ఎందుకు పడుతుంది? భూమి దానిపై గురుత్వాకర్షణ బలాన్ని ప్రయోగించటం వలనే. ఈ బలమే మనల్ని భూమికి అంటిపెట్టుకుని ఉంచుతుంది. మన ఆవిష్కరణలో ఇప్పుడు ఒక కొత్త మలుపు తీసుకుందాం. కేవలం బలముందని తెలిస్తే సరిపోదు, అది ఎలా పనిచేస్తోందో, దాని ప్రభావం ఎలా ఉంటుందో కూడా చాలా ముఖ్యం.
ఈ మేకు ఉదాహరణ చూడండి. ఇది చాలా పవర్ఫుల్. ఒకే బలాన్ని మనం మేకు మొద్దుగా ఉన్నవైపు ప్రయోగిస్తే అది చెక్కలోకి దిగడం చాలా కష్టం. అదే బలాన్ని దాని మొనవైపు ప్రయోగిస్తే చాలా సులభంగా లోపలికి వెళ్ళిపోతుంది. చూశారా? బలమొక్కటే, కాని ఫలితం వేరు.
ఇక్కడే పీడనం అనే కాన్సెప్ట్ వస్తుంది. పీడనం అంటే ఒక యూనిట్ ఏరియా మీద ఎంత బలం పనిచేస్తుందో చెప్పేది. ఏరియా ఎంత తక్కువగా ఉంటే పీడనం అంతే ఎక్కువగా ఉంటుంది. అందుకే మేకు మొన సులభంగా చెక్కలోకి వెళ్తుంది.
ఇది పీడనం సూత్రానికి ఒక పర్ఫెక్ట్ రియల్ లైఫ్ ఉదాహరణ. కూలీలు తలపై గుడ్డ పెట్టుకోవడం ద్వారా బరువు యొక్క స్పర్శ వైశాల్యాన్ని పెంచుతారు. దీనివల్ల వాళ్ల తలపై పీడనం తగ్గి బరువును మోయడం సులభమవుతుందన్నమాట.
మన విశ్లేషణలో ఇప్పుడు క్లైమాక్స్కు చేరుకున్నాం. అందరినీ ఆశ్చర్యపరిచే అత్యంత శక్తివంతమైన వాతావరణ పీడనం అనే కాన్సెప్ట్తో ముగిద్దాం. ఇది నమ్మశక్యంగా లేదు కదూ? కానీ ఇది నిజం. మన ఒక్కొక్కరి తలపై వాతావరణం ప్రయోగించే బలం దాదాపు 225 కిలోల బరువును మోస్తున్నంత సమానం.
ఇంత భారీ బరువు మనపై నిరంతరం పనిచేస్తుంటే మనమెందుకు నలిగిపోవట్లేదు? ఎలా నిలబడగలుగుతున్నాం? ఇది చాలా సహజమైన ప్రశ్న.
సమాధానం మన శరీరంలోనే ఉంది. మన శరీరంలోని పీడనం బయట ఉన్న వాతావరణ పీడనంతో సమానంగా ఉండి ఆ బలాన్ని బ్యాలెన్స్ చేస్తోంది. ఈ అద్భుతమైన సమతుల్యత ఎంత పవర్ఫుల్ అనేది నిరూపించడానికి ఒక చారిత్రక ప్రయోగం జరిగింది.
17వ శతాబ్దంలో ఒట్టో వాన్ గెరెక్ అనే ఒక సైంటిస్ట్ ఈ అద్భుతమైన ప్రయోగాన్ని చేశాడు. అతను రెండు పెద్ద లోహపు అర్ధగోళాలను కలిపి లోపలి గాలిని పూర్తిగా వాక్యూమ్ చేసేశాడు. ఇప్పుడు ఆ అర్ధగోళాలను కేవలం బయటి గాలి పీడనం మాత్రమే గట్టిగా నొక్కిపట్టింది. ఆ పీడనం ఎంత శక్తివంతమైనదంటే రెండు వైపులా 8 గుర్రాలను కట్టి లాగినా ఆ అర్ధగోళాలను వేరు చేయలేకపోయారు. అంటే ఆలోచించండి, వాతావరణ పీడనానికి ఎంత శక్తి ఉందో.
కాబట్టి బలం మరియు పీడనం ఈ రెండు శక్తులు మనల్ని చుట్టుముట్టి మన ప్రపంచాన్ని నిశ్శబ్దంగా శాసిస్తున్నాయి. ఈరోజు మనం కొన్ని అదృశ్య నియమాలను చూశాం. మరి మన కళ్లకు కనిపించకుండా మన ప్రతి చర్యను ప్రభావితం చేస్తున్న ఇలాంటి రహస్యాలు ఎన్ని ఉన్నాయో!